మీరు కూడా సెకండ్ ఇన్కమ్ ను బిల్డ్ చేయాలని అనుకుంటున్నారా? కానీ ఇంకా అది మీకు డ్రీమ్ గానే ఉందా? అసలు ఆ పాత్ ఏంటి, ఎలా కనుక్కోవాలని కూడా మీకు తెలియట్లేదా? Don't worry, నేను ఆల్రెడీ ఆ పాత్ ని ఏంటి అని ఫైండ్ అవుట్ చేశాను. ఇది జస్ట్ సెకండ్ ఇన్కమ్ ని మాత్రమే కాకుండా రియల్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ని కూడా ఇస్తుంది. Using your existing mutual funds పోర్ట్ఫోలియోతో మీరు ప్రతి నెల 50,000 నుంచి ₹1,00,000 వరకు ఎర్న్ చేయవచ్చు, without selling a single unit, just by applying my simple Brahmastra strategy. ఇది ఒక unique system that almost no one talk about it. కానీ ఇది సైలెంట్ గా బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చేస్తుంది. ఆల్రెడీ మా కమ్యూనిటీలో 1500 పైగా స్టూడెంట్స్ ఇంప్లిమెంట్ చేసి రియల్ రిజల్ట్స్ చూస్తున్నారు. అలాగే వాళ్ళ గోల్స్ రీచ్ అయ్యారు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. No trading, no new investment, just ఒక పీస్ఫుల్ అండ్ ప్రూవెన్ మెథడ్ ఇది. మీ మనీ మీకోసం పనిచేసే స్ట్రాటజీ ఇది. Join my 2 hours live master class. This is not a another webinar. ఇది ఒక real time hands on implementation challenge. Me SIPs మీకోసం పనిచేసేలాగా చెయ్యండి. ఇప్పుడే ఈ సెషన్ లో జాయిన్ అవ్వండి.